హాయ్ అందరికీ, welcome back to my channel varun all mix vlogs. డైరెక్ట్గా వీడియో చేసి చాలా రోజులైందండి. ఈ మధ్య ఎక్కువ పర్సెంట్ గోల్డ్ వీడియోసే చేస్తున్నాను నేను. కొంచెం బిజీగా ఉన్నందువల్ల డైరెక్ట్గా గోల్డ్ వీడియోస్ మాత్రమే పెడుతున్నాను నేను. ఈ విధంగా వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడే చేయటం. ఈ బ్లాక్ బిట్స్ చూడండి, చాలా బాగుంది ఇది. ఇది 1.5 ఇయర్ బ్యాక్ తీసుకున్నది. అసలు చాలా బాగుంటుంది మోడల్, మీకు ఎవరికైనా యూస్ అవుతుంది అన్నట్టు వీడియో తీస్తున్నాను నేను. ఇది చూడండి, అసలు చాలా బాగుంది. అసలు వెయిట్ వచ్చి ఇది ఓన్లీ 18 గ్రామ్స్లో అండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది లుక్. డీడీ బాల్స్ మధ్యలో ఈ విధంగా ఉంటుంది ఒక వరుస, తర్వాత బ్లాక్ బీడ్స్ ఉంటుంది. అంటే ఎక్కువ బ్లాక్ బీడ్స్లో వేస్టేజ్ ఉంటుందన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఇక్కడ మళ్ళీ మధ్యలో గోల్డ్ బాల్స్ ఇచ్చున్నారు. దీనికి పెండెంట్ హైలైట్ అండి, చాలా బాగుంది అసలు లుక్ నీట్గా. చూడండి, దండ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వచ్చి 1 by 1 అంటే ఒక గోల్డ్ బీటు, ఒక లైక్ నల్లబూసలు ఇచ్చున్నారు. మోడల్ అయితే వేస్టేజ్ అనిపించదు, బట్ బ్లాక్ బీడ్స్ కూడా ఉండాలి కదా. బ్లాక్ బీడ్స్ అంటే అది ఇది మిక్స్ అయి ఉంటుంది. హుక్ ఈ విధంగా వచ్చి ఉంటుందండి దీనికి. చాలా బాగుంది చూడండి. ఇది 1.5 ఇయర్ బ్యాక్, అంటే 18 గ్రామ్స్. అంటే మా సైడు సవర వచ్చి 8 గ్రాములు అంటారు. అంటే 2 సవర్లు ప్లస్ పావు లైక్ అన్నట్టు. 8 8 16, 2 గ్రాములు, 18 గ్రాములు ఈ దండ ఓవరాల్ వెయిట్. ఇది చాలా బాగుంది చూడండి లుక్. అంటే మినీ మినీ వస్తుంది ఇది, మినీ టైపు, షార్ట్ కాదు. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. 916 ఇది కూడాను చూపిస్తాను మీకు. అది కూడా అక్కడ రాసుంది. నా గోల్డ్ వీడియోస్ని చాలా బాగా ఆదరించారండి, thank you. చాలామంది నా గోల్డ్ వీడియోస్కి పిక్ అనేది ఖచ్చితంగా అడుగుతున్నారండి, అందుకోసం పిక్ అనేది షేర్ చేశాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ప్రీవియస్గా నా బ్లాక్ బీడ్ కలెక్షన్ అనేది అచ్చం ఒకటి లాంగ్ వీడియో చేశానండి. దానిలో తర్వాత పిక్స్ అనేవి ఫార్వర్డ్ చేయలేదు. చాలా రోజుల నుంచి చాలా కామెంట్స్ వస్తూనే ఉన్నాయి దాని గురించి. అందుకోసం దానిలో ఉన్న కలెక్షన్ పిక్స్ రూపంలో ఈ విధంగా ఇచ్చానండి. ఎవరికైనా యూస్ అవుతుంది అన్నట్టు నన్ను చాలామంది అడుగుతున్నారు కాబట్టి దానిలో ఉన్న బ్లాక్ బీడ్ కలెక్షన్ పిక్స్ ఇక్కడ యాడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెయిట్ ఎంత అయ్యింది అనేది కూడా లాంగ్ వీడియో ఉంది, అచ్చం బ్లాక్ బీడ్స్ కలెక్షన్ నా ఛానల్లో, ప్లీజ్ వాచ్ చేయండి. Thank you so much for watching this video.